న్యూ మోడల్ cotton sarees వచ్చినాయి, అవి మీకు కూడా చూపించాలని ఒక వీడియో పెడుతున్నాను. ఇవి హైదరాబాదీ బాటిక్ అని కొత్త రకం అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి సారీస్, డిఫరెంట్గా ఉన్నాయి. ప్లస్ మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్లాత్ వేసి చూసుకున్నా చాలా బాగుంది అనమాట. ఇవి వచ్చి నెక్స్ట్ ఇంకొక రకం సారీస్, ఇప్పుడు నార్మల్ సారీస్ అనమాట. దీంట్లో అంటే పేర్లు ఇక్కడున్న పేర్లే మనం ఎప్పుడు వాడే నార్మల్, కానీ కలర్ మాత్రం కలర్ ఏంటి, వాటికి ఉన్న డిజైన్స్ ఏంటి, చాలా చాలా డి డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను మల్ కాటన్ అనమాట. మల్ కాటన్ శారీస్లో ఇవి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. చాలా బాగుంది దీనికి కలర్ కాంబినేషన్ ఏంటి. అలాగే ఇక్కత్తు బాటిక్ ఇలా వస్తాయి, సారీ ఇక్కత్తు పోచంపల్లి ఇలా వస్తాయి కదా, అలాంటి మోడల్స్లో ఇది మల్ కాటన్ అనమాట. ఇందులో బ్లౌజ్లో ఇవి చూసారు కదా, నెక్స్ట్ చూద్దాం. అందాక ఈ వీడియోస్ చూద్దాం. ఇప్పుడు ఈ కాటన్ శారీస్లో ఇంకొన్ని మోడల్స్ అనమాట. ముందు కొన్ని మోడల్స్ చూసాం కదా. ఇక్కడ చూడండి డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇక్కడేమో కొన్ని ఫ్లవర్ డిజైన్స్లో వస్తాయి. ఇది చాలా బాగుంది కదా ఈ కలర్ అనేది, చూడండి వేరేగా చూపిస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కాటన్ శారీసా లేకపోతే సిల్క్ శారీసా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట వీటిని చూస్తూ ఉంటే. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ వేసి చూసుకున్నా అలాగే శారీస్ వేసి చూసుకున్నా చాలా బాగున్నాయి కదా. చాలా డిఫరెంట్ మోడల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకొన్ని మోడల్స్ చూపిస్తాను. అవి ఒక రకం అంటే కాటన్ శారీస్లో మినిమం పది రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది అయిపోయిన తర్వాత మధ్యలో ఇంకొకటి ముందు చూపించాను కదా మళ్ళీ కాటన్లో, అలాంటిలో ఇంకొక రకం అది చూద్దాం ఉండండి. ముందు ఇది కంప్లీట్ అవ్వండి. ఈ శారీస్లో చాలా బాగున్నాయి అనమాట. ఒక్కొక్క కాటన్ శారీకి ఒక్కొక్క డిజైన్ అనమాట. ఏది తీసుకోవాలా అన్నది ఒక్క కన్ఫ్యూజన్లో ఉంటారో అంత బాగుంటాయి అనమాట. ఒకదాని మించి ఒకటి ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇది చూడండి జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చింది, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. ఏది బాగుంది అని చెప్పడానికి లేదు, మీరు కూడా ఏది బాగుందని చెప్పడానికి కూడా ఛాన్సెస్ లేవు. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇదే కాకుండా మల్కాటన్లో ఇంకా రకాలు ఉన్నాయి, అవి చూపిస్తాను. ముందు ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఇవి బాగున్నాయి కదా అనేసి చూపిస్తున్నాను. ఇవి పేపర్లో అంటే ఓపెన్ చేయడం అంటే కష్టమని ఇదిగో చూడండి మల్కాటన్లో ఇదొక రకం అనమాట. ఇదిగో ఇదొక రకం. ఇందులో బ్లౌజ్ వచ్చింది, కలర్ కాంబినేషన్ ఏంటి, బ్లౌజ్ ఏంటి, చాలా వెరైటీగా ఉంది చూడండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత కలర్ కాంబినేషన్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఇందులో చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. అందులో బ్లాక్ వచ్చింది, నాకు ఫేవరెట్ బ్లాక్ అంటే చాలా ఇష్టం అనమాట. అందులో బ్లౌజ్ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో.
అక్కడక్కడ ఫ్లవర్స్ పెద్ద పెద్దగా ఇచ్చి కొంచెం గ్యాప్ అంటే కొంచెం దూరం దూరంగా వేశారనమాట. చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి, ఇది కూడా కలర్ కాంబినేషన్ ఏంటి, బ్లౌజ్ ఏంటి, చాలా డిఫరెంట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, పోచంపల్లి డిజైన్ వచ్చింది. క్లాత్ వేసి చూసుకుంటే మల్ కాటన్ అనేది చాలా సాఫ్ట్ వస్తుంది అనమాట. అంటే స్కిన్ ఫ్రెండ్లీ అంటారు, అలాంటిది అనమాట. సమ్మర్లో చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటే చూస్తూ ఉండండి.